Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
భీమడోలులో నూతన తహసీల్దార్ కార్యాలయం ప్రారంభం. భీమడోలులో నూతన మండల రెవెన్యూ కార్యాలయాన్ని తహసీల్దార్ బి రమాదేవి శనివారం ప్రారంభించారు. దశాబ్దాల కాలం నుండి కొనసాగుతున్న పాత భవనం మరమ్మతులకు గురై ఇబ్బందికరంగా మారటంతో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సూచనల మేరకు స్థానిక సచివాలయం 2 భవనంలోకి తాత్కాలిక తహసీల్దార్ కార్యాలయంగా ఏర్పాటు చేసి నేడు ప్రారంభించినట్లు తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా విశేష పూజలు అనంతరం రిబ్బన్ కట్ చేసి కార్యాలయ ప్రధాన ద్వారం మరియు పలు విభాగాలను మండల రెవెన్యూ అధికారులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమంలో RI G Kiran Kumari, senior assistant M Srinivas, మండల సర్వేయర్ ధర్మారావు, మండల వీఆర్ఓ అసోసియేషన్ అధ్యక్షులు శంకర్, జూనియర్ అసిస్టెంట్లు ప్రసాద్, హేమ, మండల వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
ఇదే అని ఫిక్స్ అయిపోండి. అది శాంక్షన్ ఇచ్చి కట్టేటప్పుడు ఇదే.
పూర్వేరిష్టాస్యామ తనువా సువీరాః. అంతే నలగదు. తదేవ లగ్నం సుజనం తదేవ తారా బలం చంద్ర బలం తదేవ యా ఫల నీత్యా అంతే. అపలా పుష్పానాతో పాద ప్రాణేన శిరోమయో భోః యా ధ్రువం దేవా యావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్ని గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం దేవ బలం తదేవ లక్ష్మీ దేవేం దైవం స్మరామి. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు
మేడం గారు, మేడం గారు.
ఏమి ధర్మంటారా? వెరీ గుడ్. కట్ చేయండి. అది దాని పదండి.
ఎందుకు అదే అంటున్నారు? రేపు మేము పైనుంచి కిందకి రామంటారు చూడండి.
అవి తలుపులేసారు.
అది
లబర్ లబర్లో అదే అసలు లోనికి లోనికి.
అదే అదే మూడు కట్టింది. పాప ట్యాప్ కట్ చేయండి. రండి రండి, కట్ చేయండి, కట్ చేయండి. లోనికి రండి, లోనికి రండి. కుడిగా రండి, కుడిగా రండి. మొత్తం లోనికి వెళ్ళిపోవాలి.
భీమడోలు తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థలో ఉన్న కారణంగా ఈరోజు భీమడోలు తహసీల్దార్ కార్యాలయాన్ని శ్రీ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు దగ్గరలో ఉన్న భీమడోలు సచివాలయం 2కి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దాన్ని గమనించి ఇంక నుంచి భీమడోలు సచివాలయం 2లో ఉన్న తహసీల్దార్ గారి కార్యాలయాన్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. భీమడోలు తహసీల్దార్ ఆఫీస్ పక్కనే ఉందండి ఇది. ఆ పక్కనున్న భీమడోలు సచివాలయం 2 పరిపాలనా సౌలభ్యం కోసం దీన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ గమనించమని కోరుతున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.